విజయనగరం జిల్లా మెంటాడ మండలంలోని పిట్టాడ గ్రామంలో నూతనంగా నిర్మించబడిన పైడితల్లి అమ్మవారి విగ్రహ ఆవిష్కరణ, శిఖర ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు సోమవారం గణపతి పూజ, పుణ్యహవచనం, పంచగవ్య ప్రాసన, రిత్విక్ వరుణ, రక్షాధారణ, యాగశాల ప్రవేశం, అఖండ దీపస్థాపన కార్యక్రమాలను వేద పండితులు మంత్రోచ్చారణ నడుమ ఘనంగా జరిగినాయి. మధ్యాహ్నం శిఖర ఊరేగింపు, మండప పూజ, అగ్నిమదనం, జాలాది వాసం, ప్రసాద వితరణ కార్యక్రమాలు జరగనున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు.
అలాగే క్షేత్రశాలలో ఒక్కొక్క స్తంభానికి పైన ఒకరు, కిందనొకరు, మధ్యలో ఒకరు, ఇలాగ మొత్తం ఒక్కొక్క స్తంభానికి ముగ్గురు దేవతల కిందనుంటారు. అలాగే చతుర్ద్వారాలు ఉంటాయి, నాలుగు ద్వారాలు. ఆ నాలుగు ద్వారాలకి కూడా ద్వారపాలకు. భద్రమండలం ఏం చేస్తుంది? దానికి బ్రహ్మగారు అధిష్టాన దేవత. ఈ దేవతామూర్తులందరికీ కూడా యోగక్షేమాలు చూసుకునేటువంటి బాధ్యత వాళ్ళదే. అంటే మీరు ఒక ఖర్జూరం పెట్టి మొత్తం అరవై నాలుగు మంది తీసుకోండి అంటే ఎలా అవుతుంది? ఓ పెట్టేది ఒక ఖర్జూరం, అది అరవై నాలుగు మంది దేవతలు తీసుకోవడం అంటే కష్టం కదా. అందువల్ల వాళ్ళందరికీ కూడా హవిర్భాగాలు ఇస్తాం, అంటే హోమాలు జరుగుతాయి. ఆ హోమమే వాళ్ళకి భోజనం. అందువల్ల ఎక్కడైతే ఈ యజ్ఞయాగాది క్రతువులు జరుగుతాయో అక్కడంతా కూడా సుభిక్షం ఉంటుంది. అంటే మనకి రామాయణంలో హనుమంతుల వారు పుట్టినప్పుడు చిన్న ఇది జరిగితే ఏమిటి, వజ్రాయుధంతో ఇంద్రుడు కొడతాడు. ఇంద్రుడు కొడితే ఆయనకు ఓ, ఓ దవడ ఊడిపోతుంది. ఓ దవడ ఊడిపోయి ప-, కిందన బండ మీద పడిపోయి అంతర్ధానం అయిపోతాడు హనుమంతుడు. ఇంకా రామాయణంలో అక్కడ కిష్కింధకాండతో సరి. అప్పుడు ఏమవుతుందంటే వాయుదే-, వా-, వాయుదేవుడు మొత్తం వ్యాపించి ఉన్నటువంటి ఆయన యొక్క వాయు శక్తి అంతా కూడా ఆపేస్తాడు. వాయుశక్తి అంతా ఆపేసేసరికి యజ్ఞం చేసేవాడు యజ్ఞం చేస్తూ ఇలా ఉండిపోతాడు, నడిచి వెళ్ళేవాడు నడిచి ఉండిపోతాడు, నవ్వేవాడు నవ్వుతూ ఉండిపోతాడు, ఏడిచేవాడు ఏడుస్తూ ఉండిపోతాడు. మొత్తం స్తంభింపజేసేస్తాడు. స్తంభింపజేసేస్తే మనుష్యలోకం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. మనుష్యలోకం ఉండదు, పిట్టలుండవు, ప-, పక్షులుండవు, నరల ఏ ఒక్క ఆకు కూడా ఊగదు. వాయుశక్తి అంతా ఆపేస్తే అలా జరుగుతుంది. అలా జరిగితే మరి దేవతలకి ఏమిటి ఇబ్బంది? వాళ్ళకి దేవతలకు ఇబ్బంది ఏం లేదు, దేవతలకు మామూలుగానే ఉంటుంది. కానీ మనుష్యలోకం అంతా కూడా ఇలా ఆగిపోయేసరికి దేవలోకం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. ఎందువల్ల అంటే మనం యజ్ఞం చేస్తేనే వాళ్ళకి భోజనం, మనం ఒక హోమం చేస్తేనే భగవంతుడికి అమృతంగా మారి ఆయనకి ఫుడ్, లేకపోతే ఆయనకి ఫుడ్ ఉండదు. మనం ఏదైనా యజ్ఞం చేస్తేనే భగవంతుడికి కడుపు నిండుతుంది. అందువల్ల మనుష్యలోకం అంతా అలా అయిపోతే ఎలాగయ్యా బాబు అని చెప్పేసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి మొత్తం దేవతామూర్తులందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళితే బ్రహ్మగారు వచ్చి ఇలా తట్టి లేపుతాడు హనుమంతుడిని. ఇలా తట్టేసరికి ఆయన సృష్టికర్త కర్త. బ్రహ్మగారంటే ఏంటి? సాక్షాత్తు సృష్టికర్త. అందువల్ల హనుమంతుడిని ఇలా ముట్టుకునేసరికి ఆయన లేచి కూర్చుంటాడు. లేచి కూర్చుంటే మొత్తం అందరూ కూడా ఒక్కొక్క దేవతామూర్తులు ఒక్కొక్క